హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.
హెల్తీ రెసిపీసు తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు. నేను వైట్ kushka ప్రిపేర్ చేస్తున్నాను. 5 గ్లాసుల బియ్యంతో నేను ప్రిపేర్ చేస్తున్నానండి. 5 గ్లాసుల బియ్యంను 2 సార్లు వాష్ చేసేసి ఒక 1 అవర్ నానబెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పెద్ద బాండీలు పెట్టుకున్నాను. ఆ బాండీలు పెట్టుకునేసి 10 స్పూన్లు అంటే 10 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత 5 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకునేసి బాగా లో ఫ్లేమ్లోనే కదండి ఇదంతా బాగా బాయిల్ కావాలి. తర్వాత హోల్ గరం మసాలా అండి, సాజీరా 2 స్పూన్లు, చెక్క 2 ఇంచీలు, లవంగాలు ఒక 6, అనాస పువ్వు ఒక 3, స్టార్ ఫ్లవర్ అనేది ఒక 3 వేసుకున్నాను. బిర్యానీ ఆకు ఒక 5 వరకు వేసుకున్నాను. ఇవంతా బాగా లో ఫ్లేమ్లో వేగాలండి. మనం కావాలంటే మీడియం ఫ్లేమ్లో కూడా చేంజ్ చేసుకోవచ్చు. కానీ మనకు హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు మనకు లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే మంచి అరోమా అనేది వస్తుంది. తర్వాత పచ్చిమిరపకాయలు అనేది ఒక 20 వరకు వేసాను. కారం కనుక కావాలంటే ఇక్కడ మనము చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. పౌడర్ అయితే ఒక 4 స్పూన్స్ వరకు వేసుకోవచ్చు అండి. నేను పచ్చిమిరపకాయలే వేసాను. తర్వాత ఆనియన్స్ అనేది ఒక 8 వరకు తీసుకునేసి స్లైస్గా కట్ చేసుకున్నాను. 10 టమాటాలు తీసుకొని స్లైస్గా కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక చిన్న కప్పు అండి, అంటే 6 టేబుల్ స్పూన్లు, ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పుదీనా అండి. ఇవి మెజర్మెంట్స్. తర్వాత రైస్ కూడా మనము 5 గ్లాసుల బియ్యానికి మనము ఒక గ్లాసుకు 2 గ్లాసులు వాటర్ అనేది పోయాలండి. ఈ పచ్చిమిరపకాయలంతా ఆవుల గరం మసాలా బాగా వేగినాక ఆనియన్స్ అనేది వేసుకున్నాను. ఆనియన్స్ త్వరగా సాఫ్ట్ కావాలన్నా మనం సాల్ట్ వేసుకోవాలి. అదే టమాటా త్వరగా సాఫ్ట్ కావాలంటే పసుపు వేసుకోవాలండి. ఇది ఒక టిప్ అనుకోండి. మీకు తెలియని అందరికీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకు తెలుసుకుంటారనేసి నా ఉద్దేశము, అందుకని చెప్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 6 టేబుల్ స్పూన్లు అండి, ఒక కప్పు అనేది వేసుకున్నాను. ఇదంతా లో ఫ్లేమ్లోనే నేను చేస్తున్నానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన ఒక 5 నిమిషాల తర్వాత టమాటా స్లైస్గా కట్ చేసుకున్నాను, ఒక 10 వరకు అవి కూడా వేస్తున్నాను. టమాటా కూడా సాఫ్ట్నెస్కు మనం పసుపు వేసుకోవచ్చు. నేను వైట్ kushka అన్నాను కనుక పసుపు అనేది వేయలేదండి. టమాటా అంతా బాగా మగ్గనివ్వాలి. సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం ఈ విధంగా ఒక 5 మినిట్స్ అనేది పడుతుంది. నేను లో టు మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకున్నాను. ఈ విధంగా చేంజ్ చేసుకునేసి మూత పెట్టేశాను. తర్వాత కొత్తిమీర మూత తీసేసి కొత్తిమీర పుదీనా అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో ఫ్లేమ్ అనేది చేంజ్ చేసుకునేసి ఇవంతా కూడా మనము కలుపుకోవాలండి గరిటెతో. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, వాటర్ అనేది పోసుకోవాలి. నేను వాటర్ అనేది పోసేది స్కిప్ అయిందండి ఆ వీడియో. వాటర్ అనేది ఒక గ్లాసుకు 2 గ్లాసుల వాటర్ అనేది పోసుకోవాలి. తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మూత పెట్టేస్తే మనకు వాటర్ అంతా బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా 1 అవర్ నానబెట్టుకున్న బియ్యంను వాటర్ అంతా వచ్చేసి ఈ వాటర్లో మనము వాటర్ అంతా బాయిల్ అవుతుంది కదా, ఆ బాయిల్ అయిన వాటర్లో ఈ రైస్ అనేది వేసుకునేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అనేది ఉండాలండి. తర్వాత మళ్ళా మన మూత తీసేసి మనము ఈ విధంగా దగ్గర పడుతూ ఉంటే రైస్ ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకునేసి తర్వాత లో ఫ్లేమ్లో ఒక 8 మినిట్స్ అనేది పెట్టుకుంటే మనకు వైట్ kushka అనేది రెడీ అయిపోతుందండి. పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ మెజర్మెంట్కు. ఇది చికెన్ కర్రీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత రైతా కూడా మనం ఆల్రెడీ సర్వ్ చేస్తాము. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.